మీ బడ్జెట్ అధ్యక్ష, నేను కొత్తగా మాట్లాడట్లేదు అధ్యక్ష, కేవలం మీ బడ్జెట్ బట్టి మాట్లాడుతున్నాను నేను, మీ కేటాయింపులోనే మాట్లాడుతాను అధ్యక్ష.
అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు.
అధ్యక్ష బాబు సూపర్ సిక్స్ లో మొదటి హామీ నాకు బాగా తెలుసు. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన, నిరుద్యోగ యువతి యువకులకి నిరుద్యోగ భృతి, ఉద్యోగం రాకపోతే. చాలా స్పష్టంగా బాబు సూపర్ సిక్స్ మొదటి హామీ అది అధ్యక్ష. మీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి ఏర్పాటు చేయలేదు అధ్యక్ష. మెగా డిఎస్సి మేము ఏర్పాటు చేస్తున్నాం. పదహారు వేల మందికి ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది. దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు అధ్యక్ష. టీసీఎస్ తీసుకొచ్చాం, ఆర్సెలర్ మిత్తల్ తీసుకొచ్చాం. ఈ రోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ రెండు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు కల్పించడానికి ఒప్పందం కూడా కుదిరించాం అధ్యక్ష. అది మా ప్రభుత్వం ఉన్న చిత్తశుద్ధి. ఇరవై లక్షల ఉద్యోగాలు తప్పనిసరిగా ప్రభుత్వం ప్రైవేట్ రంగంలో కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
అధ్యక్ష, సభ్యులు మాట్లాడుతున్నప్పుడు, బడ్జెట్ మీద మాట్లాడుతున్నప్పుడు దయచేసి తమరు నిన్న కూడా రిక్వెస్ట్ చేస్తాం అధ్యక్ష, మీరు ఈ రోజు కూడా చెప్పండి అధ్యక్ష, నోట్ చేసుకోమని అధ్యక్ష. మంత్రులు మాకు అభ్యంతరం లేదు. ఆ వాళ్ళు సమయం వచ్చినప్పుడు వాళ్ళు సమయం వచ్చినప్పుడు వాళ్ళు దాని మీద వచ్చి రిప్లై ఇమ్మనండి అధ్యక్ష. అంతేగాని మాట ఇంటరప్ట్ చేసి మాట్లాడడానికి సంబంధించిన కాదు అధ్యక్ష.
ఓకే ఓకే ఓకే
వారు చెప్పింది ఏంటి? ఇరవై లక్షల ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, లేకపోతే ఉద్యోగ భృతి ఇస్తున్నారు, నిరుద్యోగ భృతి ఇస్తున్నారు అని చెప్పారు. ఇరవై లక్షలకి లేనప్పుడు ఇరవై మరి ఏ సంవత్సరం నుంచి ఇస్తారు? ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత భృతి ఇస్తారా, లేకపోతే ఈ సంవత్సరం నుంచే ఇస్తారా? అది క్లారిఫికేషన్ కావాలి అధ్యక్ష. అదే ఆయన చెప్తుంది, ఇరవై లక్షల మంది ఉద్యోగాలు ఇస్తారంటే ఎప్పుడు ఇస్తారు?
చైర్మన్ సార్, చైర్మన్ గారు,
ఇరవై లక్ష.
హలో,
డిబేట్కి వెళ్ళట్లేదు సార్. మేము కూడా చాలా ఓపిక్గా సభ్యులు ఏం చెప్పినా కూడా నోట్ చేసుకునేటువంటి విషయాన్ని మేం చేసుకుంటున్నాం, అధికారులు చేసుకుంటున్నారు. వాటికి అప్రాప్రియేట్ టైంలో రిప్లై చెప్పాలనేది మా ఆలోచన.
మీ రిప్లైలు ఇవ్వండి.
కాకపోతే నో కాకపోతే అధ్యక్ష, పూర్తిగా రాంగ్ మెసేజింగ్ పబ్లిక్ వెళ్ళేటప్పుడు ఇవాళ గతంలో లాగా సభ అనేటువంటిది నాలుగు గోడల మధ్య లేదు, రిప్లై తర్వాత వారం రోజులకు రికార్డ్స్ పోవడం లేదు అధ్యక్ష, లైవ్ పోతుంది. లైవ్ పోయినప్పుడు చూసేటువంటి ప్రజానీకం దీన్ని మిస్అండర్స్టాండ్ చేసుకునే ప్రభావం ఉంది. మీడియా కూడా ప్రభావితమైపోయి రేపటికి రేపు ఏదో రాంగ్ న్యూస్ ప్రజెంట్ చేసే పరిస్థితి ఉందనుకున్నప్పుడు మాత్రమే ప్రభుత్వం సైడ్ నుంచి ఇంటర్ఫియరెన్స్ వస్తుంది తప్ప, గత ప్రభుత్వం లాగా మేము ఇక్కడ కూర్చుని ఐదు నిమిషాలు మాట్లాడితే పది నిమిషాలు ఇంటర్ఫియరెన్స్ చేసే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. ఈ హైయెస్ట్ ఈ రెండు సభల్లో బహుశా అధ్యక్ష ప్రతిపక్షంలో నేనే ఎక్కువ ఉన్నాను కాబట్టి గవర్నమెంట్లు ఎట్లా ప్రతిపక్షంలో ఇబ్బందులు పెట్టారనేది నేను చూశాను. మూడు నిమిషాలు మాట్లాడితే ఐదు నిమిషాలు ఇంటర్ఫియర్ చేసిన రోజులు ఉన్నాయి. రవీంద్ర గారు మాట్లాడుతున్నారు, ఓపిక్గా వింటాం. మేము ఒక్కటే ఒకటేంటంటే పబ్లిక్ కి టోటల్ రాంగ్ మెసేజింగ్ వెళ్తుంది అనుకున్న రోజు మాత్రమే ఇంటర్ఫియర్ అవుతున్నాం తప్ప అదర్వైజ్ will take.